పిఠాపురం నియోజకవర్గం మల్లం అనే గ్రామంలో అక్కడున్న దళితుల్ని మొత్తానికి మొత్తం బహిష్కరించారు. ఆ దళిత కుటుంబానికి చెందిన సురేష్ అనే వ్యక్తి అగ్రవర్ణాల ఇంటి దగ్గరికి పనికి వెళ్తే అక్కడ కరెంట్ షాక్ కొట్టి చనిపోవడం జరిగింది. అయితే ఆ మృతి చెందిన కుటుంబానికి న్యాయం చేయాలని ఆ గ్రామంలో ఉన్న దళితులు మొత్తం ధర్నాలు చేసిళ్ళు, పోరాటాలు చేసిళ్ళు. ఇది నచ్చక అక్కడున్న అగ్రవర్ణాలు మా మీదనే తిరగబడతారా, మా మీదనే ధర్నాలు చేస్తారా అని చెప్పి ఆ గ్రామంలో ఉన్న ప్రజలందరికీ ఈ దళితులకు ఎలాంటి సౌకర్యాలు కల్పించొద్దని హుకుం జారీ చేసి వాళ్ళను ఆ ఊరు నుండి బహిష్కరించారు. ఇది ఎక్కడో జరగలేదు, పవన్ కళ్యాణ్ గారి పిఠాపురం నియోజకవర్గంలో జరిగింది. పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు అంబేద్కర్ సిద్ధాంతాలు, అంబేద్కర్ అడుగుజాడల్లో నేను నడుస్తానని ప్రజలకు చాలా గొప్పగా చెప్పాడు. అలాగే పవన్ కళ్యాణ్ గారు దళితుల మీద జరుగుతున్న దాడులు, దౌర్జన్యాలు చూస్తుంటే మీకు రోషం రావట్లేదా, రోషం రావట్లేదని గొంతు చించుకున్న పవన్ కళ్యాణ్ గారు ఈరోజు తన నియోజకవర్గంలో ఇంత దారుణం జరుగుతుంటే ఎందుకు మాట్లాడడం లేదు, ఎందుకు స్పందించడం లేదు, ఎందుకు వాళ్ళని శిక్షించడం లేదు? అలాగే అక్కడున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ఎందుకు మాట్లాడడం లేదు? ఒక పక్క దళితుల మీద ప్రేమ ఉన్నట్టు చంద్రబాబు కపట ప్రేమలు చూపిస్తాడు. అతని రాష్ట్రంలో ఇంత దారుణం జరుగుతుంటే ఎందుకు ప్రశ్నించడం లేదు, ఎందుకు స్పందించడం లేదు? అరే చంద్రబాబు నాయుడు గారు పుట్టినరోజు అవుతే ప్రతి ఒక్కరూ హ్యాపీ బర్త్డే చంద్రబాబు అని ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. సినిమా యాక్టర్లు, రాజకీయ నాయకులు, ఆ ప్రతిపక్షాలు మొత్తం చంద్రబాబు నాయుడుకి హ్యాపీ బర్త్డే చెప్తారు. కానీ ఒక ఊర్లో ఇంతమంది దళితుల మీద జరుగుతున్న దౌర్జన్యాలని ఎందుకు ప్రశ్నించడం లేదు? ఆ అగ్రవర్ణాలకు ఎందుకు శిక్షించడం లేదు? దళితులంటే మీ జెండాలే మోయాలా? దళితులంటే మీ కార్ల చుట్టూ, బైకుల చుట్టే తిరగాల? దళితులంటే మీకు జైజేలే కొట్టాలా? వాళ్ళు అడిగింది ఏంది? ఆ మృతి చెందిన కుటుంబానికి న్యాయం చేయండి, ఆ కుటుంబానికి ఎంతో కొంత సహాయం చేయండి అని అడిగితే దానికే మీరు ఊరు నుండి బహిష్కరించి ఆ గ్రామంలో వాళ్ళకు హుకుం జారీ చేస్తారా? ఎంత దౌర్జన్యం అండి ఇది. ఏ రోజుల్లో బతుకుతున్నాం మనం? మీరు ప్రతి ఒక్కరూ ఈ విషయం మీద స్పందించాలి, అక్కడున్న దళితులకు న్యాయం జరగాలి అని మీరందరూ ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి.